నాడులు బిగించుకోపోతాయి ఆయన బతికొస్తే. కానీ ఇప్పుడు ఇవాళ అది వింటే కనుక జైపాల్ రెడ్డి గారి ఆత్మ కూడా ఆత్మహత్య చేసుకుంటుంది. జైపాల్ రెడ్డి గారి ఆత్మ కూడా ఆత్మహత్య చేసుకుంటుంది నిన్నటి రేవంత్ రెడ్డి మాటలు వింటే. రేవంత్ రెడ్డి నువ్వు మాట్లాడిన వినే ఇక్కడ రెడీగా. జైపాల్ రెడ్డి ఒక్కనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే. రేవంత్ రెడ్డి, జైపాల్ రెడ్డి ఏ ఒక్క రోజు కూడా తెలంగాణ గురించి మాట్లాడలే. నువ్వు మాట్లాడిన మాటలు జైపాల్ రెడ్డి గారు బతుకున్నప్పుడు ఒక్క రోజు అంటే ఒక్క రోజు జైపాల్ రెడ్డి గారి గురించి నువ్వు ఒక అక్షరం మంచి.
రైట్, ఒక్కసారి మీకు ఇది చెప్తా, ఇది ఒక్కసారి నొర్రి, ఇగో ఇదే అది. జైపాల్ రెడ్డి వల్లే తెలంగాణ వచ్చింది. సోనియా గాంధీ కూడా నాకు చెప్పింది. పివి నరసింహారావు తర్వాత అంత పేరు తెచ్చుకున్నది ఆయనే. సిద్ధాంతాల కోసమే పనిచేసేవారు. రాజకీయాలలో తగ్గుతుండ్రు. దేశానికి ప్రజాస్వామిక స్ఫూర్తికి ప్రమాదం. దేశం వేగంగా ప్రమాదం వైపు ప్రయాణిస్తుంది. పొలిటికల్ మేనేజ్మెంట్లు మేనేజర్స్ ఎక్కువయ్యారు. కార్యకర్తలు పోయి వాలంటీర్స్ వచ్చేలు. కార్యకర్తలు లేని పాలిటిక్స్ ప్రమాదకరం. జైపాల్ రెడ్డి మెమోరియల్ అవార్డు ప్రదానోత్సవంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. సో ఇగో గీ పెద్ద మనిషి వల్ల తెలంగాణ వచ్చిందట. ఈ తెలంగాణలో 1200 మంది విద్యార్థులు అమరవీరులు కాలే. ప్రతి ఇంటి నుండి ప్రతి గడప నుండి పోరాటం చేయలే. 1969లో ఉద్యమం రాలే, అప్పుడు 600 మంది చచ్చిపోలే. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసులు కాలే, ధర్నాలు చేయలే, నిరసన వ్యక్తం చేయలే, బందులు పాటించలే. కేవలం జైపాల్ రెడ్డి సోనియా గాంధీ దగ్గర పోయి ఇక నేను తెలంగాణ నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నేనే ఇస్తానంటే వచ్చిందట. తెలంగాణ ఉద్యమంలో ఈయన ముఖం తెలియదు, తెలంగాణ ఉద్యమంలో ఈయన ఎవరో తెలియదు, తెలంగాణ ఉద్యమంలో ఈయన ఎట్లుంటాడో కూడా తెలియదు. మీరు చరిత్ర మొత్తం తిరిగేరి, కింది నుండి మీదికి తిరిగేసినా మీది నుండి కిందికి తిరిగేసినా తెలంగాణ ఉద్యమంలో లేని వ్యక్తి ఈయన వల్ల తెలంగాణ వచ్చిందట. తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది? తెలంగాణ రాష్ట్రం ఎవరి వల్ల వచ్చింది? 1200 మంది విద్యార్థి ఆత్మ బలిదానాలు చేసుకుంటే వాళ్ళ వల్ల వచ్చింది. ప్రతి ఇంటి నుంచి ప్రతి గడప నుండి ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ల ఉద్యమం చేస్తే వచ్చింది తెలంగాణ. సబ్బండ వర్గాలు ఐక్యంగా కదిలి పోరాటం చేస్తే వచ్చింది తెలంగాణ. ఆఖరికి చావునొట్లో తలకాయ పెట్టి కూడా పూర్తి స్థాయిలో నేను చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని కేసీఆర్ ఇచ్చిన నినాదం వల్ల వచ్చింది. ఈరోజు ఏంది అంటే కొంతమంది ఉనికి కోల్పోతూ ఉంటే, ఆ ఉనికి ప్రమాదంలో పడతా ఉంటే ఇగో ఇలాంటి పేర్లు తెర మీద తీసుకొచ్చి వాళ్ళను సెల్ఫ్ ఏంటంటే రక్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతకుమించి ఇక్కడ వేరే ఏం లేదండి.
ఈయన తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా లేడా ఆయన మనస్సాక్షికి తెలుసు, ఆయన అందరికీ తెలుసు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంత ప్రమాదకరమైన మాటలు మాట్లాడుతున్నారు అంటే ఇంత ప్రమాదకరమైన, ఇంత ఘోరమైన, ఇంత దారుణమైన పదాలు మనం ఎప్పుడూ వినలేం. ముఖ్యమంత్రి తెలంగాణ ఉద్యమంలో లేడు. ప్రస్తుత ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమానికి అతనికి సంబంధం లేదు. జైపాల్ రెడ్డికి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదు. క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కేవలం కొంతమంది కావాలని తెలంగాణ మీద కుట్రలు చేస్తున్నారు.
సోనియా గాంధీ అవార్డుకే సంతోషపడుతున్నావు, నవ్వుకుంటారన్న సోయి ఉండొద్దా? సోనియా గాంధీ అవార్డుకే సంతోషపడుతున్నావు, నవ్వుకుంటారన్న సోయి ఉండొద్దా? ఏముంది దాంట్లో? నేను రాలేకపోతున్నా, నువ్వు పిలిచినావు కానీ అన్నందుకు for me for me for me ఎవరు రాసిచ్చాడో కదా, ఆ రాసిచ్చినోడికి నీ మీద కోపం ఉన్నట్టుంది. మొదలు అది చూసుకో. నువ్వు పెట్టుకున్న పేరు వాళ్ళు ఎవరో, నీకు రాసిస్తున్న వాళ్ళు ఎవరో, నీ పరువు తీయడానికి ఇస్తున్నారా, మరి వాళ్ళు ఇస్తున్నారా, నీ సొంతంగా మాట్లాడుతున్నావా? నువ్వు ముఖ్యమంత్రివి, అది మా బాధ. నువ్వు వ్యక్తిగా రేవంత్ రెడ్డి అయితే మాకు ఎవరు పట్టింపు లేదు నీ గురించి. ముఖ్యమంత్రులు కదా, మీ ముఖ్యమంత్రి ఎవరు అంటే ఏం చెప్పాలి? తెలంగాణ ప్రజలు ఎక్కడున్నా ప్రపంచంలో ఎందుకు అందరు తలదించుకుంటాడు చేస్తున్నావు?
రైట్, ఇక్కడ విషయం ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే, చాలా రోజులుగా మనోడు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల కోసం ఢిల్లీకి పోయిండండి. ఈ ఢిల్లీలో ఏంటంటే ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఆ ప్రజెంటేషన్లో రాహుల్ గాంధీకి ఇట్లా షేక్ హ్యాండ్ ఇచ్చిండు. ఆ షేక్ హ్యాండ్తో పాటు సోనియా గాంధీ నేను రాలేకపోతున్నాను లెటర్లో రాస్తే సోనియా గాంధీ నాకు అవార్డు ఇచ్చినట్టుగా అదే నోబెల్ బహుమతి అన్ని రకాలుగా అంటూ తనకు తాను సెల్ఫ్ డబ్బా మాత్రం అద్భుతంగా కొట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ విషయం ఏంది అంటే అవార్డు ఎవరు ఇవ్వాలి? తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇవ్వాలి. ఎట్లు ఇవ్వాలి? 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు 100 రోజులలో నెరవేరుస్తా అని ఇప్పటి వరకు నెరవేర్చలేదు కదా, దాని సంగతి ఏంది అని అడుగుతున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఓ పక్కన పెట్టుబడి సాయం ఇయ్యలే, దాని సంగతి ఏంది అని అడుగుతున్నారు. ఓ పక్కన పూర్తి రుణమాఫీ చేయలే, దాని సంగతి ఏంది అంటున్నారు. రైతులు చనిపోతే రైతు బీమా రావట్లేదు, దాని సంగతి ఏంది అంటున్నారు. ఓ పక్కన స్కూళ్ళల్లో విద్యార్థులు రియంబర్స్మెంట్ ఏది అంటున్నారు. దాంతోపాటు మహిళా విద్యార్థులు మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఏమంటున్నారు మా చెల్లెమ్మలు, మీరు ఇస్తా నా స్కూటీలు ఎవ్వి అంటున్నారు. ఇంకో అడుగు ముందుకేస్తే పింఛన్ల పెంపెప్పుడు అంటున్నారు. మహిళలకు 2500 ఎప్పుడు అంటున్నారు. ఇంకొక అడుగు ముందుకేస్తే ఏది కౌలు భూములకు దాంతోపాటు భూములకు 15,000 రూపాయలు ఇస్తా అన్నావు, ఎప్పుడు ఇస్తావు అంటున్నారు. ఇంకొక అడుగు ముందుకొస్తే నిరుద్యోగ భృతి ఏంది అంటున్నారు. వీటన్నింటిని పక్కన పెట్టి ఎక్కడో ఢిల్లీలో ఉన్న జాతీయ కాంగ్రెస్కు సంబంధించి వీళ్ళేదో పవర్ పాయింట్ ప్రజెంటేషను వీళ్ళేదో చెప్తా ఉంటే దానికి సంబంధించి ఆ సోనియా గాంధీ రాకపోతే అవార్డు ఇచ్చినంత బరాబరి అంటే మరి సోనియా గాంధీ గెలిపించిందా, తెలంగాణ ప్రాంత ప్రజలు ఓటేసి గెలిపించిల్లా?
సోనియా గాంధీ మీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా లేకపోతే తెలంగాణ ప్రాంత ప్రజలు ఇచ్చిల్లా? మరి ఢిల్లీలోనే ఉండు, సోనియా గాంధీ ఆఫీసులోనే పని చూసుకో. మా తెలంగాణలో ఎందుకు పోయి నువ్వు? మా తెలంగాణ రాష్ట్రంలో ఏమొస్తుంది నీకు? మా తెలంగాణ రాష్ట్రంతో నీకేం సంబంధం? సోనియా గాంధీ, సోనియా గాంధీ, సోనియా గాంధీ, సోనియా గాంధీ ఏమున్నది సోనియా గాంధీ? మా 1200 మంది విద్యార్థుల ఉసురు తీసుకున్నది సోనియా గాంధీ. ఆనాడు తెలంగాణ ఇచ్చిపోయి ఉంటే ఇలా ఈ లొల్లుండా 1200 మంది తల్లుల గర్భశోకం అది. ఇది పార్టీలకు అతీతంగా చెప్పే మాట. ఈరోజు సోనియా గాంధీ సోనియా గాంధీ అని భజన చేస్తున్నాడు. ఏమొస్తుందండి సోనియా గాంధీ సోనియా గాంధీ అంటే? ఇంకో మాట వినుర్రి.
సీఎం రమేష్ ఆయన మనిషి, ఆయన లెక్క, ఆయన కూడా మాట్లాడతాడు. సరే, వాస్తవానికి పార్లమెంట్ ఎన్నికల ముందు అక్కడక్కడ వార్తలు వస్తేనే బీజేపీతో పొత్తు అని చెప్పి కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ పిలిచి కోప్పడ్డాడు. సీనియర్ లీడర్ అందరినీ పిలిచి, ఎందుకు వస్తున్నాయి అటువంటి వార్తలు, చూడాలి కదా, చెక్ చేయాలి కదా, మీరు అటువంటి చెత్త వార్తలు రాకూడదు కదా, ప్రాణం పోయినా బీజేపీతో మనం పొత్తు పోవడానికి సిద్ధంగా లేం కదా ఎప్పుడు కూడా, అది ఎప్పటికి జరగని పని కదా, ఎందుకు వస్తున్నాయి ఇంకా వార్తలు అని చెప్పి చూసుకోరా మరి మీ సీనియర్లు అని చెప్పి మమ్మల్ని కోప్పడ్డాడు. ktr గారిని, హరీష్ గారిని, నన్ను, ప్రశాంత్, ఇంకా ముగ్గురు నలుగురు లీడర్లను పిలిచి బీజేపీతో గంత దూరంగా ఉంది బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా అది తెలంగాణకు పనికొచ్చే పార్టీ కాదు, బీఆర్ఎస్ రాజకీయాలకు టీఆర్ఎస్ రాజకీయాలకి కుదిరే పార్టీ కాదు అనేది మొదటి నుంచి మేము చెప్తున్న భావన. మేము అట్లాగే ఉన్నాం. ఇక దాంట్లో ఎవడో చిన్న సైజు బోకర్లు, పెద్ద సైజు బోకర్లు ఎవడో ఏదో వచ్చి చెప్పి మాట్లాడితే అది పనికి మాలిన ముచ్చట. చంద్రబాబు నాయుడు గారు తన అవసరాల కొరకు కొంతమందికి కాంట్రాక్టర్లకు, కొంతమంది చిన్న చిన్న బ్రోకర్లకి పదవులు ఇచ్చి రాజకీయ రూపం తొడిగిండు వాళ్ళకి, కొద్దిమందికి. అటువంటి వాళ్ళు మాట్లాడే మాటలకి పెద్ద విలువ ఉండదు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
రైట్, ఇక్కడ ఒక విషయం ఉన్నదండి. చాలామంది ఇప్పటికీ కన్ఫ్యూజ్ అవుతున్న విషయం ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ పొత్తు. ఎవడా ఈ సన్నాసి ముచ్చట చెప్పింది? ఎట్లా పాసిబుల్ అవుతుంది? బీజేపీతో బీఆర్ఎస్ అనేది పొత్తు ఎట్లా సాధ్యమవుతుంది? టీఆర్ఎస్ భారత రాజకీయాలను ఏలాలనే కదా భారత రాష్ట్ర సమితి అనే పేరు మార్చుకున్నది.
లేకపోతే లిక్కర్ అనే ఒక ఎపిసోడ్లో కవిత అనే వ్యక్తి, ఒక మహిళ అసలు జైల్లో అడిగెట్లా పెడుతుంది బీజేపీతో పొత్తుంటే? మహారాష్ట్రలో బీఆర్ఎస్ను ఏ విధంగా విస్తీర్ణ చేస్తాడు కేసీఆర్? ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా భారత రాష్ట్ర సమితిని పూర్తి స్థాయిలో విస్తీర్ణానికి కంకణం కట్టుకుంటాడు? భారత రాజకీయాలను ఏలాలనే కలతోని ఏ విధంగా కేసీఆర్ వ్యూహాత్మకంగా ముందుకెళ్ళిండు? మరి అలాంటప్పుడు బీజేపీ మీద ఉన్న శత్రుత్వమే కదా ఇలా బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పొత్తు అని ఎవరు ఎందుకు ఈ మాట వచ్చింది అంటే, రాజకీయంగా ఎదుర్కోలేం, సంక్షేమ పథకాల విషయంలో మనం ఏది చెప్పలేకపోతున్నాం, ఏదో ఒకటి బట్టగాల్సి మీదేయాలనే ఎపిసోడ్ తీసుకొచ్చారు. ఇది వాస్తవమైన విషయం. మీరు అవునన్నా కాదన్నా ఇదే వాస్తవం. ఎందుకంటే భారత రాష్ట్ర సమితి బీజేపీ మీద పోరాటం చేసింది కాబట్టి టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్గా రూపాంతరం చెందింది. భారత రాజకీయాల్లో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్న ప్రభుత్వం అద్దురానైనా నీకు దండమనే కోణంలో ఉన్నది కాబట్టే ఆ పోరాటం చేయడానికి సిద్ధపడ్డ దృశ్యం అన్నట్టు. అంటే మీరు ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదొక దద్దమ్మ వెధవలు చేస్తున్న ప్రచారమే. బీజేపీ బీఆర్ఎస్ అనే పొత్తు ఉండదు అసలు. ఎందుకుంటుంది? టీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ ఎందుకు పెట్టిల్లు? దాన్ని జాతీయ పార్టీగా మార్చడానికి బీఆర్ఎస్ అని ఎందుకు నామకరణం చేసిల్లు? ప్రధాని నరేంద్ర మోడీ మీద ఎందుకు పోరాటం మొదలైంది? ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క పరిపాలన పథకాలు ఎట్లున్నాయి, కేంద్ర పథకాలు ఎట్లున్నాయి? సగం మన పథకాలే కదా అక్కడ కాపీ పేస్ట్ చేసింది. ఆఖరికి ఆంధ్రప్రదేశ్లో కూడా కదా ఇక్కడ కేసీఆర్ కిట్టును తీసుకుపోయి అక్కడ పేరు పెట్టుకున్నారు. పేరు ఒకటే చేంజ్, సేమ్ ఇక్కడి పథకమే అక్కడ అమలు అవుతుంది. అంటే ఇదంతా కుట్ర కోణంలో భాగం అండి. ఇదంతా ఒక కుట్రలు ఇదంతా.
నువ్వు ఆ సీసీ ఫుటేజ్లో కనుక తీద్దామంటే సీఎం రమేష్ జీవితకాలంలో అతి ఎక్కువ రోజులు ఉండేది చంద్రబాబు నాయుడు గారింట్లో లేదా ఢిల్లీలో ఇప్పుడు గత ఏడాది కాలంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లో 23 తుగ్లక్ రోడ్లో. తీద్దామా సీసీ ఫుటేజ్ తీద్దాం పట్టు. 23 తుగ్లక్, 23 తుగ్లక్ రోడ్, 23 బంగ్లా తుగ్లక్ రోడ్లో ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి అఫీషియల్ రెసిడెన్స్. దాని సీసీ ఫుటేజీలు తీద్దాం. సీఎం రమేష్ నువ్వు ఎన్ని రోజులు దాంట్లో ఉన్నావో, నువ్వు నీ తమ్ముడు తీద్దామా? సీఎం రమేష్ గంత పెద్దోడు కాదు, మాకు తెలుసు. ఆయనే చెప్పిండు చాలా సందర్భాల్లో, చీచి గీ బీజేపీ పార్టీ నేను ఎట్లుంటానా, నన్ను మా సుజనా చౌదరిని చెయ్యి విరిచి ఆర్మ్ ట్విస్ట్ చేసి తీసుకుపోయారు, మమ్మల్ని ఈడీలు వేస్తాం, మమ్మల్ని ఇండ్లు వేస్తాం అండ్లు వేస్తాం భయపెట్టి తీసుకుపోయిన పార్టీ. నేను ఎప్పటికీ చంద్రబాబు మనిషిని, మా అభిమాన నాయకుడు చంద్రబాబు తప్ప ఇది కాదు ఏం లేదు పేరుకుంటున్నా. కానీ అందులో భౌతికంగా అందులో ఉన్నాడు, ఆత్మ చంద్రబాబు దగ్గర ఉంటుంది, చంద్రబాబు శిష్యుడు రేవంత్ కాబట్టి ఇటు కూడా సగం ఆత్మనిచ్చిండు.
సీసీ ఫుటేజ్ సిద్ధమాను సీఎం రమేష్ తీద్దామా తేజస్ తుగ్లక్. చంద్రబాబు ఢిల్లీకి వచ్చిన ప్రతిసారి మొత్తం వచ్చి నుంచి పోయిందాక నువ్వే ఏమంటుంటావా ఉండవా? ఇవాళ బీజేపీతో పొత్తానికి కాదు, అంతకుముందు కూడా.
యో ఇట్లుంటాయండి ఇవన్నీ ఆంధ్ర రాజకీయాలు. ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళకి సంబంధించి తెలంగాణను ఆగం చేయాలి. తెలంగాణ పచ్చగా ఉన్నది కాబట్టి దాన్ని చూడలేకపోతారు. వాళ్ళ కళ్ళు మండుతున్నాయి, కడుపు రగిలిపోతున్నది, వాళ్ళ ఆవేదనకు గురవుతాళ్ళు, వేదనకు గురవుతాళ్ళు. ఎట్లనన్నా తెలంగాణను ఆగం చేయాలి, ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని వాళ్ళే ఏంటంటే బొక్క బోర్ల పడుతున్నారు. తెలంగాణ ప్రాంత ప్రజలకు అడ్డంగా దొరికిపోతున్నారు. వాళ్ళ మక్కలు ఇరగొట్టే ప్రయత్నం తెలంగాణ ప్రాంత ప్రజలు చేస్తాం, మీరు సైలెంట్గా ఉండుర్రి అనేది వాళ్ళు చెప్తున్న విషయం. సో ఇప్పుడు మొత్తానికి తెలంగాణ రాష్ట్రం మీద కుట్ర జరుగుతున్న విషయం అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇక ఒక్కొక్క ఎపిసోడ్కు సంబంధించి మనం చూసాం. సో దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్లో కూడా జరుగుతున్న ఎపిసోడ్ ఒకటే అండి. ప్రతి దానికి కూడా చర్చ ముగింపు ఒకటే ఉంటుంది. సో పూర్తి స్థాయిలో నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత ప్రజలరా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది తెలంగాణ ప్రాంత ప్రజలది YRTV కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది చాలామంది కూడా అడుగుతారు. ఎందుకంటే ఆ మన తెలంగాణకు సంబంధించిన సచివాలయం ఉన్నది కదా, ఆ సచివాలయంలో పూర్తి స్థాయిలో కూడా మన ఛానల్కు సంబంధించి ఆడ ఊకొని రిపోర్ట్లు కొట్టించే బ్యాచ్ ఉంటుంది. వీళ్ళే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి. కాబట్టి మీరేం చేయాలంటే ఇక్కడ లైక్ ఖచ్చితంగా కూడా కొట్టుర్రి, లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, దాంతోపాటు షేర్ చేయర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రతి సోషల్ మాధ్యమాలలో కూడా ఏంది అంటే సబ్స్క్రైబ్.